Welcome to Story Board. This is Chakri. కొన్ని గంటల వ్యవధిలోనే దాయాది దేశాల రాజధానుల్లో ఒకే రకమైన ఉగ్రదాడి జరగడం ప్రపంచాన్ని నివ్వెరపోయేలా చేసింది. భారత ఉపఖండాన్ని 4.5 దశాబ్దాలుగా కుదిపేస్తున్న ఉగ్రభూతం మొత్తం ప్రపంచానికే సమస్యగా పరిణమిస్తోంది. పాకిస్తాన్ మొదటి నుంచి ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తోంది. బంగ్లాదేశ్ కొత్తగా ఉగ్రవాదులకు ఆశ్రయం ఇస్తోంది. ఈ రెండు దేశాలు ఉగ్రవాదంతో తాము నష్టపోతూ భారత్ను దెబ్బతీస్తున్నాయి. అటు అమెరికా, యూరోప్ కూడా ఉగ్రవాద ముప్పును ఎదుర్కొంటున్నాయి. మొత్తంగా ప్రపంచ శాంతికి ఉగ్రవాదం పెను సవాళ్లు విసురుతోంది. భారత ఉపఖండం ఉగ్రవాదంతో సావాసం చేస్తోంది. ఎప్పుడో మొదలుపెట్టిన పాకిస్తాన్, కొత్తగా కొమ్ముగాస్తున్న బంగ్లాదేశ్ ఉగ్రవాదాన్ని నారు నీరు పోసి మరీ పెంచుతున్నాయి. ఉగ్రవాదం విషనాగుగా పడగవిప్పి మొత్తంగా ఉపఖండాన్ని కాటేస్తోంది. ఢిల్లీ, ఇస్లామాబాద్ ఉగ్రదాడుల తర్వాత కూడా మేలుకోకపోతే మరింత నష్టం తప్పదనే చర్చ జరుగుతోంది.
మొదట ఢిల్లీలో కారు బాంబు పేలింది. దేశ రాజధానిలో పేలుడుతో భారత్ మొత్తం ఉలిక్కిపడింది. ఆ తర్వాత కొన్ని గంటల వ్యవధిలో ఇస్లామాబాద్లోనూ కారు బాంబు పేలింది. దీంతో పాకిస్తాన్ షాక్కు గురైంది. పనిలో పనిగా ఈ దాడికి భారత్ కారణమని ఆరోపణలు చేసింది. అయితే ఇక్కడ రెండు దేశాల్లోనూ జరిగింది ఉగ్రదాడి అయినా స్పందనల్లో స్పష్టమైన తేడా ఉంది. ఉగ్రదాడి విషయంలో భారత్ బాధ్యతాయుతంగా స్పందించింది. తన పౌరుల మృతి పట్ల అంతులేని ఆవేదన వ్యక్తం చేస్తూనే బాధ్యుల్ని పట్టుకోవడంపై దృష్టి పెట్టింది. అదే దశాబ్దాలుగా ఉగ్రవాదాన్ని ఎగదోస్తున్న పాకిస్తాన్ అత్యంత బాధ్యతారాహిత్యంగా భారత్పై నిందలేసి చేతులు దులుపుకునే ప్రయత్నం చేసింది. ఉగ్రవాదం విషయంలో రెండు దేశాల పోకడలకు ఇదో చిన్న ఉదాహరణ మాత్రమే. నిజానికి భారత ఉపఖండంలో ఉగ్రవాదమనే విత్తనాన్ని నాటింది, దాన్ని మహావృక్షంగా మార్చింది, ఇప్పటికీ పెంచి పోషిస్తోంది పాకిస్తానే అనడంలో మరో మాటకు తావులేదు. మొన్నటిదాకా భారత్ను దెబ్బతీస్తున్నామనే సునకానందంలో ఉగ్రవాదాన్ని ఎగదోసిన పాక్ ఇప్పుడు స్వీయ బాధిత దేశంగా మారింది. అయినా సరే బుద్ధి మార్చుకోవడానికి సిద్ధంగా లేదు. ఓవైపు ఉగ్రవాదంతో పాక్ నానాటికి కుదేలవుతున్న తీరును కళ్లారా చూస్తున్న బంగ్లాదేశ్ కొత్తగా ఉగ్రవాదాన్ని భుజానికెత్తుకోవడం విస్మయం కలిగిస్తోంది. షేక్ హసీనా నిష్క్రమణతో గద్దెనెక్కిన మహమ్మద్ యూనస్ అత్యంత బాధ్యతారాహిత్యంతో వ్యవహరిస్తున్నారు. ఆపరేషన్ సింధూర్ తర్వాత పాక్ ఆశ్రయంలో ఉన్న ఉగ్రమూకల్ని తన దేశంలోకి ఆహ్వానిస్తోంది బంగ్లాదేశ్. ఈ దేశం కూడా త్వరలో ఉగ్రవాదం తాలూకు చేదు పరిణామాలను అనుభవించక తప్పదనే జోస్యాలు వెలువడుతున్నాయి. కానీ బంగ్లాదేశ్ కూడా క్రమంగా పాక్ మాదిరిగా తాను నష్టపోయినా ఇండియాను చికాకు పెట్టాలనే ఏకైక లక్ష్యంతో పనిచేసే అవకాశాలు పెరుగుతున్నాయి. ఇక భారత్ విషయానికొస్తే ఉగ్రవాదానికి అందరికంటే ఎక్కువ బాధిత దేశం. 2 దశాబ్దాల నాటి ముంబై పేలుళ్లు మొదలు ఇప్పటి ఢిల్లీ దాడి వరకు పాక్ ప్రేరేపిత ఉగ్రవాదానికి మన దేశంలో ఎందరో అమాయకులు బలయ్యారు. ఈ కుట్రల వెనుక పాక్ ఉందన్న విషయం ఓపెన్ సీక్రెట్. అయితే పాక్ నిఘా సంస్థ ఐఎస్ఐకి చెందిన ఓ సీక్రెట్ విభాగం ఈ దారుణాలకు కర్త కర్మ క్రియగా వ్యవహరించిందని ఇంటెలిజెన్స్ వర్గాలు చెప్తున్నాయి.
దాదాపు 25 ఏళ్లుగా ఈ యూనిట్ భారత్లో సీమాంతర ఉగ్రవాదాన్ని ఎగదోస్తోందన్న విషయాన్ని నిఘా వర్గాలు గుర్తించాయి. ఈ సీక్రెట్ విభాగం పేరు S1. భారత్లో సీమాంతర ఉగ్రవాదానికి ఈ బృందమే ప్రధాన కారణం. ఈ విభాగం పూర్తి స్థాయి కార్యకలాపాలను భారత ఇంటెలిజెన్స్ వర్గాలు ఇటీవల గుర్తించాయి. పాక్ ఆర్మీకి చెందిన కల్నల్ స్థాయి అధికారి ఒకరు ఈ టీంకు నేతృత్వం వహిస్తున్నారు. లీడర్ని కూడా S1 అన్న పేరుతోనే పిలుస్తారు. మరో ఇద్దరు ఉన్నతాధికారులు క్షేత్రస్థాయిలో కార్యకలాపాలను పర్యవేక్షిస్తున్నారు. వీరిని గాజీ 1, గాజీ 2 అనే సీక్రెట్ పేర్లతో పిలుస్తారు. ఇస్లామాబాద్లో S1 unit ప్రధాన కార్యాలయం ఉంది. మాదక ద్రవ్యాల కార్యకలాపాల డబ్బు ఈ యూనిట్కు ప్రధాన ఆదాయ వనరు. S1 యూనిట్లోని సభ్యులు వివిధ రకాల బాంబులు, ఐఈడీలు చేయడంలో నిష్ణాతులు. రకరకాల ఆయుధాలను వినియోగించడంలో కూడా వీరికి నైపుణ్యం ఉంది. భారత్లో అనేక ప్రాంతాలకు సంబంధించి పూర్తి వివరాలతో కూడిన మ్యాప్లు వీరి వద్ద రెడీగా ఉంటాయి. S1 ఉనికి గురించి ఎప్పటినుంచో తెలిసినప్పటికీ ఈ యూనిట్ కార్యకలాపాలను ఇటీవలే భారత వర్గాలు పూర్తి స్థాయిలో గుర్తించాయి. S1 బృందం సభ్యులు జైషే మహమ్మద్, లష్కరే తోయిబా ఉగ్ర సంస్థల శిక్షణ శిబిరాల్లో కూడా తరచూ పాల్గొంటారు. పెద్దగా గడ్డాలు పెంచుకుని స్థానిక సంప్రదాయిక దుస్తులు ధరించి ఎవరికీ అనుమానం రాకుండా స్థానికుల్లో ఒకరిగా కలిసి తిరుగుతూ ఉంటారు. గత 2 దశాబ్దాల్లో S1 unit వేల కొద్ది టెర్రరిస్టులకు శిక్షణ ఇచ్చింది. మన దేశంలో జరిగే ఉగ్రదాడులన్నింటి మూలాలు పాక్లో ఉన్నాయని తెలిసినా మనం ఏనాడు దర్యాప్తు చేయకుండా, సరైన ఆధారాలు లేకుండా దాయాదిపై ఆరోపణలు చేయలేదు. ఉగ్రదాడి జరిగిన ప్రతిసారి సమగ్ర దర్యాప్తు, పక్కా ఆధారాల సేకరణ తర్వాతనే పాకిస్తాన్ను అంతర్జాతీయ సమాజం ముందు దోషిగా నిలబెడుతూ వచ్చింది భారత్. మొన్నటిదాకా సొంత గడ్డపై నుంచి ఉగ్రవాదాన్ని ఎగదోసిన పాకిస్తాన్ ఇప్పుడు ఇతర దేశాలను అరువు తెచ్చుకుంటోంది. బంగ్లాదేశ్తో పాటు నేపాల్లోనూ ఉగ్ర శిబిరాలు ఏర్పాటు చేయడానికి కంకణం కట్టుకుంది. పనిలో పనిగా మయన్మార్ సరిహద్దులను గురిపెడుతోంది. మొత్తంగా భారత్ చుట్టూ ఉగ్ర శిబిరాలు ఏర్పాటు చేసి ఉక్కిరిబిక్కిరి చేయాలి అనేది పాక్ కుటిల పన్నాగం. భారత సరిహద్దులకు కొన్ని కిలోమీటర్ల దూరంలో ఉగ్ర నివాసాలను ఏర్పాటు చేయడానికి సన్నాహాలు చేస్తోంది పాకిస్తాన్. లష్కరే తోయిబా, జైషే మహమ్మద్లు సమన్వయ దాడులకు సిద్ధమవుతున్నట్లు ఇటీవల నిఘా వర్గాలు గుర్తించాయి. ఈ ఏడాది సెప్టెంబర్ నుంచి ఉగ్రవాద సంస్థలు చొరబాట్లు, గూఢచర్యం, సరిహద్దు లాజిస్టిక్స్ కార్యకలాపాలను గణనీయంగా పెంచాయి. లష్కరే తోయిబా, జైషే మహమ్మద్ నేపాల్లో తమ సంస్థలను విస్తరించడానికి చర్యలు తీసుకుంటున్నాయి. అల్ ఖైదా, ఐసిస్ గత 5 నెలలుగా బంగ్లాదేశ్లో తమ కార్యకలాపాలను విస్తరించడానికి ప్రయత్నాలు వేగవంతం చేస్తున్నాయి. అసలు ఉగ్రవాద సంస్థల్ని పుట్టించడంలో, వాటి ఉనికిని దాచిపెట్టడంలో, మొత్తం ప్రపంచాన్నే ఏమార్చడంలో పాకిస్తాన్కు ఉన్న నైపుణ్యం తిరుగులేంది. జైషే మహమ్మద్, లష్కరే తోయిబా లాంటి ఉగ్ర సంస్థల్ని పుట్టించిన పాకిస్తాన్ ఎప్పటికప్పుడు కొత్త సంస్థలకు పురుడు పోస్తూనే ఉంటుంది. తద్వారా ఉగ్రవాదం నిరంతరంగా కొనసాగేలా సకల జాగ్రత్తలు తీసుకుంటోంది. ఉగ్రవాదం కారణంగా తాను నష్టపోయినా పట్టించుకోకుండా ప్రపంచంపై పగబట్టినట్టుగా వ్యవహరిస్తోంది దాయాది దేశం. పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదంతోనే సతమతమవుతూ ఉంటే కొత్తగా పాక్కు బంగ్లాదేశ్ తోడైంది. గత ఏడాది మహమ్మద్ యూనస్ నేతృత్వంలో బంగ్లాదేశ్లో తాత్కాలిక ప్రభుత్వం ఏర్పాటైంది. అప్పటి నుంచి భారత్ వ్యతిరేక శక్తులకు బంగ్లా వేదికగా మారింది.
మహమ్మద్ యూనస్ సారథ్యంలో ఈ వ్యతిరేక కార్యకలాపాలు సాగుతున్నాయి. దీంతో పాకిస్తాన్ ఉగ్రవాదులకు బంగ్లాదేశ్ కొత్త గమ్యస్థానంగా మారిపోయింది. అంతర్జాతీయ ఉగ్రవాది హఫీజ్ సయీద్ నేతృత్వంలోని పాకిస్తాన్కు చెందిన ఉగ్రవాదులు భారత్పై దాడులకు కుట్ర పన్నుతున్నారని, ఇందుకు బంగ్లాదేశ్ను కొత్త వేదికగా ఎంచుకున్నారని నిఘా వర్గాలు వెల్లడించాయి. దీనికి సంబంధించిన వీడియో రికార్డింగ్ కూడా నిఘా వర్గాలకు దొరికింది. అక్టోబర్ 30న పాకిస్తాన్లోని ఖైర్పూర్ తమేవాలిలో జరిగిన ర్యాలీలో senior LET commander Saifullah Saif ఈ విషయాన్ని వెల్లడించాడు. హఫీజ్ సయీద్ ఖాళీగా కూర్చోలేదు. అతను బంగ్లాదేశ్ మార్గంలో భారతదేశంపై దాడి చేయడానికి సిద్ధమవుతున్నాడని సైఫుల్లా సైఫ్ స్పష్టంగా చెప్పాడు. సయీద్ జిహాద్ నెపంతో బంగ్లాదేశ్ యువతకు ఉగ్రవాద శిక్షణ అందించేందుకు ఆ దేశానికి సైఫుల్లా సైఫ్ ను పంపాడు. ఈ శిక్షణ కార్యక్రమానికి పిల్లలు కూడా హాజరు కావడం చర్చనీయాంశంగా మారింది. కాగా బంగ్లాదేశ్ పాకిస్తాన్ దోస్తీతో ఏర్పడబోయే ముప్పుపై భారత భద్రతా సంస్థలు అప్రమత్తమయ్యాయి. బంగ్లాదేశ్ నుండి జరుగుతున్న చొరబాట్లపై నిఘాను తీవ్రతరం చేశాయి. హఫీజ్ సయీద్ కొత్త దారిలో భారత్పై దాడులకు వ్యూహరచన చేస్తూ ఉంటే మసూద్ అజార్ ఏకంగా కొత్త ఆలోచనతో, సరికొత్త విధానంతో భారత్ను టార్గెట్ చేయడానికి రెడీ అవుతూ ఉన్నాడు. ఆపరేషన్ సింధూర్లో భర్తను కోల్పోయిన తన సోదరి సాదియా అజార్ నేతృత్వంలో మహిళా టెర్రర్ బ్రిగేడ్ను ఏర్పాటు చేస్తున్నాడు. దానికి జైషే మోమినత్ అనే పేరు కూడా పెట్టాడు. ఇప్పటికే పరోక్ష కార్యకలాపాలు మొదలుపెట్టిన ఈ వింగ్ భారత్లో షాహీన్ను ఏజెంట్గా నియమించుకుని టాస్క్ ఇచ్చినట్లు ఇటీవలే వెలుగు చూసింది. ఫరీదాబాద్ టెర్రర్ మాడ్యూల్ కేసులో అరెస్ట్ అయిన మహిళా డాక్టర్ షాహీన్ హ్యాండ్లర్ సాదియా అజారే అని తేలడంతో నిఘా వర్గాలు మరింత అలర్ట్ అయ్యాయి. ఇప్పటికే షాహీన్ టాస్క్ ప్రారంభించడంతో ఆమె సోషల్ మీడియా అకౌంట్లను క్షుణ్ణంగా తనిఖీ చేస్తున్నారు. విద్యావంతులైన ముస్లిం మహిళల్ని టార్గెట్ చేయాలనే ప్లాన్ వెనుక కుట్ర కోణంపై కూపిలాగుతున్నారు. ఇలా భిన్న రూపాల్లో వివిధ మార్గాల్లో భారత్ ఉపఖండాన్ని ఉగ్రభూతం చుట్టుముడుతోంది.
ఉగ్రవాదం కొత్త పుంతలు తొక్కుతోంది. గతానికి భిన్నంగా వైట్ కాలర్ ఉగ్రవాదం వెలుగు చూస్తోంది. కొత్తగా మహిళా బ్రిగేడ్ రంగంలోకి దిగుతోంది. కేవలం సోషల్ మీడియా సాయంతో విద్యావంతుల మెదళ్లలోకి కూడా ఉగ్ర విషాన్ని విజయవంతంగా ఎక్కిస్తున్న ఘటనలు అందరినీ ఆశ్చర్యపరుస్తున్నాయి. సమాజంలో మంచి హోదా ఉండి సాఫీగా సాగే జీవనాన్ని గడపకుండా విద్యావంతులు కూడా ఎందుకు ఉగ్రవాదులుగా మారుతున్నారనేది అంతుచిక్కని ప్రశ్నగా మారింది.
పేదరికం, నిరుద్యోగం వంటి సాంప్రదాయ కారణాలతో యువత ఉగ్రవాదం వైపు మళ్లుతుందన్న అభిప్రాయం ఇప్పుడు పాతబడింది. ఈ మధ్యకాలంలో టెర్రరిజం కొత్త రూపం సంతరించుకుంది. అదే వైట్ కాలర్ ఉగ్రవాదం. ఇటీవల అరెస్టైన వారిలో వైద్యులు, ప్రొఫెసర్లు, ఉన్నత విద్యావంతులు ఉండడం ఆందోళన కలిగిస్తోంది. సరిహద్దులు దాటి దేశంలోకి చొచ్చుకొచ్చిన ఈ ఉగ్రవాదం స్లీపర్ సెల్స్ రూపంలో వ్యాపిస్తోంది. ఈ సెల్స్లోని వ్యక్తులు సామాన్య పౌరుల్లా కనిపిస్తూ సమాజంలో కలిసిపోయి రహస్యంగా తమ కార్యకలాపాలు నిర్వహిస్తున్నారు. ఇటువంటి వారు ఉన్నత వృత్తుల్లో ఉండడం వల్ల వారిని గుర్తించడం భద్రతా సంస్థలకు సవాల్గా మారింది. ఈ పరిణామం దేశ భద్రతకు కొత్త ముప్పుగా నిలుస్తోంది. ప్రజల సహకారం లేనిదే ఈ ముప్పును పూర్తిగా అంతం చేయడం కష్టం. సమాజంలో అనుమానాస్పద కార్యకలాపాలను గమనించిన ప్రజలు వెంటనే అధికారులకు సమాచారం అందించాలి.
ఈ కొత్త రకం ఉగ్రవాదాన్ని నిరోధించడానికి అప్రమత్తత చాలా కీలకం. వైట్ కాలర్ ఉగ్రవాదం కొత్త ధోరణి సమాజంలో భయాందోళనలను రేకెత్తిస్తోంది. ఉన్నత విద్యావంతులు, సమాజంలో గౌరవనీయ స్థానాల్లో ఉన్నవారు ఇటువంటి కార్యకలాపాల్లో పాల్గొనడం దేశానికి ఒక హెచ్చరిక. ఈ సమస్యను పరిష్కరించడానికి ప్రభుత్వం, భద్రతా సంస్థలు, ప్రజలు ఉమ్మడిగా కృషి చేయాలి. లేకపోతే ఈ ముప్పు మరింత విస్తరించి దేశ శాంతి భద్రతలకు తీవ్ర విఘాతం కలిగించే అవకాశం ఉంది. వైట్ కాలర్ ఉగ్రవాదంలో దాడి చేసే పద్ధతులు కూడా మారిపోతున్నాయి. ఉగ్రదాడులు అంటే వెంటనే మనకు గుర్తొచ్చేది భీకరమైన దాడులు చేయడం, మనుషులను పిట్టలను కాల్చినట్లు కాల్చిపారేయడం, జనసమ్మర్ద ప్రాంతాల్లో శక్తివంతమైన బాంబులు అమర్చడం, ఇంకా టిఫిన్ బాక్స్ బాంబులు, స్కూటర్ బాంబులు, కార్లలో బాంబులు పెట్టడం, విమానాలు పేల్చేయడం, ఇలా చాలా రకాలుగా ఉగ్రదాడులు జరుగుతాయి. ఇప్పటి వరకు మన దేశంలో ఇటీవలి ఢిల్లీ దాడి వరకు అనేక ఉగ్రదాడులు ఈ పద్ధతుల్లోనే జరిగాయి. ఫరీదాబాద్ టెర్రర్ మాడ్యూల్ కేసులో అరెస్టైన హైదరాబాదీ డాక్టర్ తన ఇంట్లోనే రిసిన్ అనే విష పదార్థాన్ని తయారు చేస్తున్నాడు. ఈ భయంకరమైన విషాన్ని స్ట్రీట్ ఫుడ్ మార్కెట్లోకి పంపాలని, తద్వారా భారీగా ప్రాణాలు తీయాలని పథకం పన్నాడు. తన పథకం కోసం అతను 3 నగరాలను కూడా ఎంపిక చేసుకున్నాడు. అక్కడ రద్దీగా ఉండే ప్రాంతాల్లో 6 నెలల ముందే రెక్కీ నిర్వహించాడు. ఢిల్లీలోని ఆజాద్పూర్ మండి, అహ్మదాబాద్లోని నరోడా పండ్ల మార్కెట్, లక్నోలోని RNN కార్యాలయం ప్రాంతాన్ని ఎంచుకున్నాడు. ఈ ప్రాంతాలు నిత్యం రద్దీగా ఉంటాయి. రిసిన్ ఎలా తయారు చేయాలో ఇంటర్నెట్లో శోధించి తెలుసుకున్నాడు. ముడి పదార్థాలు కూడా రెడీగా పెట్టుకున్నాడు. కానీ ఈలోగానే గుజరాత్ ATS పోలీసులు అతన్ని పట్టుకున్నారు. ఇతన్ని పట్టుకున్న తర్వాత రిసిన్ రసాయనం అంటే ఏంటి అనే చర్చ మొదలైంది. దీనిని ప్రపంచంలోనే అత్యంత ప్రమాదకరమైన సహజ విషంగా పరిగణిస్తారు. ఇది సైనైడ్ కంటే 6000 రెట్లు ఎక్కువ విషపూరితమైంది. దీని ప్రభావం గురించి చెప్పుకోవాలంటే ఉప్పు గింజంత రిసిన్ కూడా మనిషి ప్రాణం తీయగలదు. డాక్టర్ అహ్మద్ మొహియుద్దీన్ సయీద్ రిసిన్ను స్ప్రే లేదా పౌడర్ రూపంలో గాలిలో వ్యాపింపజేయడానికి కుట్ర పన్నాడు. ఒక చెంచా రిసిన్తో 1,00,000 మంది చనిపోతారని నిపుణులు చెప్తున్నారు. ఈ వైట్ కాలర్ ఉగ్రవాదులు సాధారణ ఉగ్రవాదుల కంటే మరింత ప్రమాదకరమైన వాళ్లు. మూడో కంటికి తెలియకుండా, గుట్టుచప్పుడు కాకుండా లక్షల మందిని చంపేసి మానవ హననానికి దారితీస్తారు. మామూలుగా అయితే పేదరికం, నిరుద్యోగం, ఇతర సమస్యలతో సావాసం చేస్తున్న యువతను గుర్తించి ఉగ్రవాదంలోకి ఆకర్షిస్తారు. అలాగే కశ్మీర్ లాంటి రాష్ట్రాల్లో యువతకు ఉగ్రగాలం వేయడం కూడా సులభం. కానీ ఉన్నత విద్యావంతులు, సమాజంలో ఉన్నత హోదాలో ఉన్నవారు, ఎలాంటి సమస్యల్లేని జీవితం గడుపుతున్న వారిని కూడా కేవలం సోషల్ మీడియా సాయంతో ఉగ్రవాదులు ట్రాప్ చేయడం మరింత ప్రమాదకరంగా మారుతోంది. ఇప్పుడు ఫరీదాబాద్ టెర్రర్ మాడ్యూల్ తర్వాత దేశవ్యాప్తంగా డాక్టర్లు, ఆసుపత్రుల్ని అనుమానించాల్సిన దుస్థితి వచ్చింది. రేపు మరో టెర్రర్ మాడ్యూల్ ఇంజనీర్లను, ఇంకోటి మరో వర్గాన్ని టార్గెట్ చేయదన్న గ్యారంటీ ఏం లేదు. అంటే ఉగ్రవాదం మనం ఊహించిన దానికంటే చాలా వేగంగా, విభిన్నంగా విస్తరిస్తోంది.
కేవలం కొన్ని వర్గాలకే స్లీపర్ సెల్స్ పరిమితమవుతాయనే భావన కూడా భ్రమేనని తేలిపోయింది. ఎవరైనా ఎక్కడైనా స్లీపర్ సెల్గా మారొచ్చని తేలిపోయింది. సంప్రదాయ ఉగ్రవాదానికి కాలం చెల్లిందని గ్రహించిన ఉగ్రవాదులు వైట్ కాలర్ ఉగ్రవాదం మీదుగా హైటెక్ ఉగ్రవాదానికి దారులు వేసుకుంటున్నారా అనే కొత్త చర్చకు తెరలేచింది. వీరి వ్యూహాలకు విరుగుడుగా సరికొత్త కార్యాచరణ సిద్ధం చేసుకోకపోతే మాత్రం భవిష్యత్తులో ఉగ్రముప్పు ఊహించనంత భయంకరంగా ఉంటుందనే ఆందోళన వ్యక్తమవుతోంది. ఇక కేవలం ఆయుధాలతోనే ఉగ్రవాదాన్ని అంతం చేయడం కుదరదని, సమాంతరంగా భావజాలం వ్యాప్తిని అడ్డుకోవడానికి వ్యూహరచన అవసరమని నిపుణులు హెచ్చరిస్తున్నారు. మరీ ముఖ్యంగా సోషల్ మీడియాను విస్తృతంగా జల్లెడ పట్టాల్సిందే. ఏమరపాటుగా ఉంటే ఎప్పుడైనా ఏ రూపంలో అయినా ఏవైనా జరగచ్చు. ఇప్పటి వరకు ఇంటెలిజెన్స్ వర్గాలు కూడా కొన్ని వర్గాల్ని గుడ్డిగా నమ్ముతున్నాయి. ఇకపై అలా చేస్తే ప్రమాదమే అని తేలిపోయింది. అందర్నీ అనుమానించాలి. అనుమానం బలపడితే ట్రాక్ చేయాలి. ట్రాకింగ్లో ఆధారాలు దొరికితే అష్టదిగ్బంధనం చేయాలి. ఈ రూట్లో వెళ్తే తప్ప కొత్త పోకడలు పోతున్న ఉగ్రవాదాన్ని సమూలంగా నాశనం చేయడం కుదరదు.
ఉగ్రవాదం కేవలం భారత ఉపఖండానికే కాదు, మొత్తం ప్రపంచానికే సమస్యగా మారింది. ఇటీవల కాలంలో యూరోప్, అమెరికాలో కూడా ఏటా ఉగ్రదాడులు పెరుగుతూ వస్తున్నాయి. అక్కడ కూడా స్లీపర్ సెల్స్ విస్తరిస్తున్నాయి. ఉగ్రవాదంపై పోరులో ఆ దేశాల అనుభవ లేమిని ఉగ్రవాదులు అడ్వాంటేజ్గా తీసుకుంటున్నారు.
ఉగ్రవాదం భారత్ ఉపఖండానికే పరిమితం కాలేదు, ప్రపంచవ్యాప్తంగా విస్తరించింది. శాంతి భద్రతల పరంగా చాలా మెరుగ్గా ఉన్నామనుకునే అమెరికా, యూరప్ భ్రమలు కూడా ట్విన్ టవర్స్ పై దాడుల తర్వాత తొలగిపోయాయి. అసలు అంతకు ముందే ఉగ్ర సూచనలొచ్చినా తమ దేశాల్లో ఉగ్రజాడలు ఉన్నాయని అంగీకరించడానికి వాటికి అహమడ్డొచ్చింది. ఈ పోకడే చివరకు చరిత్రలో కనీవిని ఎరుగని ఘోరానికి దారితీసింది. అలాగని ఆ తర్వాతైనా అమెరికా, యూరప్ ఉగ్రవాదంపై చిత్తశుద్ధితో పోరాడుతున్న దాఖలాలు కనిపించడం లేదు. అవి పోరాడకపోగా రాజీలేని పోరాటం చేస్తున్న భారత్కు కూడా బేషరతు మద్దతివ్వడానికి సంకోచిస్తున్నాయి. సూటిగా చెప్పాలంటే ఉగ్రవాదంపై ద్వంద్వ వైఖరి అవలంబిస్తున్నాయి. ఓవైపు ఉగ్రవాదులు వరుసపెట్టి లండన్, ప్యారిస్, బెర్లిన్ లాంటి యూరప్ నగరాల్లో వరుసగా దాడులు చేస్తున్నా, అమాయకుల ప్రాణాలు బలిగొంటున్నా మీనమేషాలు లెక్కిస్తున్నాయి. కొన్ని నెలల క్రితం జరిగిన పహల్గాం దాడి విషయంలోనూ వాటి ఖండనలు చూస్తే ఇంకా ఆ ద్వైదీభావం నుంచి బయటపడలేదనే సంగతి స్పష్టంగా తెలుస్తోంది. ఓవైపు యూరప్ను ఇస్లామీకరించాలనే కుట్ర జరుగుతోందని మొత్తుకుంటున్న దేశాలు ఉగ్రవాదంపై రాజీలేని యుద్ధానికి మాత్రం ముందుకు రాకపోవడం పెద్ద చోద్యం. ఇక ట్విన్ టవర్స్ పై దాడుల తర్వాత లాడెను చంపేసి ఉగ్రభూతాన్ని మట్టుబెట్టామని జబ్బలు చరుచుకున్న అమెరికా ఆ తర్వాత అడపాదడపా తమ దేశంలో జరిగిన ఉగ్ర దాడుల్ని ఛేదించలేక గుడ్లు తేలేసింది. ఇక్కడ అమెరికా, యూరప్ దేశాలకు ఉగ్రవాదాన్ని ఎదుర్కోవడంలో అనుభవ లేమి కూడా వాటిని వెనుకంజ వేసేలా చేస్తోందనే అభిప్రాయాలున్నాయి. అయితే ఈ విషయంలో భారత్ సాయపడదామని చొరవ తీసుకుంటున్నా అంగీకరించడానికి ఇవి ఇష్టపడలేదు. పైగా ఉగ్రవాద ఫ్యాక్టరీగా ముద్రపడ్డ పాకిస్తాన్తో సంబంధాలు తెంచుకోకుండా తమ అవసరాలకు తగ్గట్లుగా దాయాదిని దువ్వుతున్నాయి. ఈ పోకడలే ప్రపంచవ్యాప్తంగా ఉగ్రవాద విస్తరణకు బాటలు వేస్తున్నాయి. అంతర్జాతీయ ఆర్థిక చర్యల కార్యదళం పాక్ను బ్లాక్ లిస్టులో పెట్టడం ఖాయమనుకున్నప్పుడల్లా ఏదో ఒక దేశం అడ్డుపడి ఆ చర్యల్ని గ్రే లిస్టుకే పరిమితం చేస్తోంది. దీంతో పశ్చిమ ప్రపంచం తమకు అండగా ఉందనే అతిశయంతో పాక్ మరింతగా ఉగ్రవాదాన్ని ప్రేరేపిస్తోంది. ఈ సంగతి ఎప్పటికప్పుడు భారత్ సాక్ష్యాధారాలతో అంతర్జాతీయ వేదికలపై చూపెడుతున్నా ఎవరూ సీరియస్గా తీసుకోవడం లేదు. ప్రపంచ శాంతి కేవలం ఓ కలగానే మిగిలిపోకూడదంటే ఉగ్రవాదానికి వీలైనంత త్వరగా అడ్డుకట్ట వేయాలి. అందుకోసం అన్ని దేశాలు కలిసి సమిష్టిగా కార్యాచరణ తీసుకోవాలి. లేకపోతే అంతకంతకు ఉగ్రభూతం మరింతగా పురివిప్పి మరిన్ని ప్రాణాలు బలికోరడం ఖాయం. ఈ విషయంలో ఐక్యరాజ్య సమితి లాంటి సంస్థలు ఇప్పటికైనా చొరవ తీసుకోవాలి. పెను ముప్పుగా మారుతున్న ఉగ్రభూతం కోరలు పీకడానికి సమగ్ర కార్యాచరణ తీసుకోవాలి. మొదట ఓ సమగ్ర విధానం తీసుకురావాలి. ఉగ్రవాదం విషయంలో ఎలాంటి శశభిషలు లేకుండా అన్ని దేశాలు ఒకే మాట మీదుండాలి. ఏ రూపంలోనూ ఉగ్రవాదాన్ని సహించేది లేదన్న భారత్ పోకడను ఆదర్శంగా తీసుకోవాలి. అలా గట్టిగా ఉంటేనే ఉగ్రవాదాన్ని కూకటి వేళ్లతో పెకిలించగలం. అలా కాకుండా ఇప్పటి మాదిరిగా ఒక అడుగు ముందుకు రెండడుగులు వెనక్కు అంటే మాత్రం ఈ ప్రపంచానికి ఉగ్రవాదం శాశ్వత ముప్పుగా మిగిలిపోయే ప్రమాదం ఉంది అనడంలో అతిశయోక్తి లేనే లేదు.